కొమరోలు మండలం తాతిరెడ్డిపల్లి గ్రామంలో నివసిస్తున్న గోడి జయరాంరెడ్డి పుట్టిన 10 ఏళ్లకు పోలియో బారిన పడ్డాడు. చింతించకుండా బంకు పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. ఇప్పుడు ఏదైనా వస్తువులు కొని తెచ్చుకోవాలన్నా ఒకరి మీద ఆధారపడాల్సి వస్తుంది. వీరికి బ్యాటరీ సైకిల్ ఇప్పిస్తే ఆయన బతుకు తెరువు చూపించిన వారవుతారని బాధితులు వాపోతున్నారు.
ట్రైసైకిల్ మేము నడచలేకుండా, తిరగాలన్నా తిరగలేకుండా, మాకు దయచేసి బ్యాటరీ సిస్టమ్ బండి ఇవ్వాలని కోరుకుంటున్నాము.
అదే గ్రామానికి చెందిన జిల్లెల్ల తిరుపతయ్య కూడా ముందుగా బాగా ఉండేవాడు. బేల్దారి పని చేసుకొని బతికేవాడు. 10 ఏళ్ల కిందట పక్షవాతం బారిన పడ్డాడు. ఈయనకు ఇలా ఉండగానే వారి కుమారుడు చనిపోయాడు. ఇప్పుడు కుటుంబ భారమంతా భార్యపై పడేసరికి పనికిపోయి సంసారం నడుపుతుంది. ఈయనకు ట్రైసైకిల్, బ్యాటరీ సైకిల్ ఇప్పిస్తే ఆయన చిన్న చిన్న పనులకు మేలు జరుగుతుందని విన్నవించుకున్నాడు. దాతలు ఎవరైనా సహాయం చేయాలని అభ్యర్థిస్తున్నారు.
నువ్వు మామూలుగా తిరగలేవు, చేయలేవు, ఏం చేయలేవు.
అది బాగుండాలి.
దీంతో ఎట్లా తిప్పుతావు నువ్వు?
కోడూరు పోయి బండి మీద పోయి తెచ్చుకున్నాం.
మామూలు నడుపుకుంటా దుబ్బుకుంటా పోవడమే. ఎనిక్కి ఎనిక్కే అట పోతావు, ఎనిక్కి ఎనిక్కే పోతావా? ఇప్పుడు నీకు బ్యాటరీ సైకిల్ కావాలా?
బ్యాటరీకి అయితే బాగుంటుందని.